చక్కగా మనం కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకోవడం అంతే. అంటే నేను క్యాపులు పెట్టేద్దాం. బాయ్ చిట్టి, బాయ్ బాయ్ నానా. మనకి ఎంత హ్యాపీనెస్ కదండి, నిజంగా చాలా హ్యాపీ అయిపోతున్నాను నేనైతే. ఇక్కడ కిందన కూడా పిలకలు వచ్చేసినాయి చూసారా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అయితే ఒక రెండు pineapple అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం. బాగున్నాయి కదా. అండి అందరికీ నమస్తే, నేను మీ ప్రియా, మన ach gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? pineapple harvest అండి. ఆల్రెడీ మీ అందరికీ నోరు ఊరుస్తూనే ఉన్నాను కదా, రెండు పైనాపిల్స్ అయితే మన మిద్దె తోటలో ఉన్నాయన్నమాట. ఈరోజు ఆ రెండు కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాము. హార్వెస్ట్ చేసిన తర్వాత ఏం చేద్దాం అనేది మీకు షేర్ చేస్తాను, ఓకే? అయితే మనం ముందు ఫస్ట్ హార్వెస్ట్ చేసేసుకుందాం. చాక్ కూడా తెచ్చుకున్నానండి. సిజర్తోనైతే మనకి pineapple కట్ చేసుకోవడం అవ్వదు కదా, సో సో చాక్ అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ మీకు చూపించాను కదండి, బుజ్జి బుజ్జి pineapple రెండు అయితే మనకు వచ్చినాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారండి, pineapple చక్కగా పండిందనమాట. ఇగోండి కొంచెం ఎల్లోయిష్ కలర్ అయితే వచ్చేసింది. అలాగే ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇగోండి ఇది కూడా అయిపోయింది అనమాట. కాయ అనేది పెద్ద సైజులోనే వచ్చింది. ఈ పిలకలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఇంకొక మొక్క తయారు చేసుకోవచ్చు. అలాగే ఏదైతే అయిపోయిన ప్లాంట్ ఉందో ఇది కూడా ఇలానే కుండీలో వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వచ్చేస్తాయి అనమాట. అయితే ఇప్పుడు మనం ఈ pineapple harvest చేసుకుందాం. అయితే గుచ్చుకుంటాయి కాబట్టి జాగ్రత్తగా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి భలే ఉంది కదా pineapple, మంచిగా రెడీ అయిపోయింది. బాగుంది కదా. మన మిద్దె తోటలో కూడా చక్కగా పైనాపిల్స్ అయితే పండించేసుకుంటున్నాం. ఈ పిలకలన్నీ కూడా మళ్ళీ మనం గ్లాస్ వాటర్లోనే పెట్టేసుకుంటే చక్కగా రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం పాతేసుకోవచ్చు అనమాట. ఇది పక్కన పెడదాం. ఇదిగోండి ఇక్కడ కిందన కూడా పిలకలు వచ్చేసినాయి చూసారా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే తీసేసి మళ్ళీ మనం ఇంకో పిలకల కింద పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ కానీ ఈ చిన్న పిలకలు అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది రావడానికి. ఈ పెద్దవి అయితే మటుకు చక్కగా మనం వేసేసుకోవచ్చు హ్యాపీగా. అయితే అయితే ఒక రెండు pineapple అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం. బాగున్నాయి కదా. ఇవి ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి కదా, జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇది కోసేద్దాము ఇలాగ ఇక్కడ. ఇదిగోండి ఈ పిలకలు వచ్చినాయి కదా, ఇవన్నీ చక్కగా మనం మట్టి మట్టి అయిపోయింది, వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా, మట్టి అనేది అంటుకుంది. ఈ రెండు రోజులు వర్షాలు కదండి, వర్షాలు అని చెప్పి నేను ఏ హార్వెస్ట్ చేయలేదన్నమాట. ఇవి ఇలా పక్కన పెడదాం మనం, తర్వాత వాటర్లో పెడదాము. ఎంత బాగుంది కదా టేబుల్ మీద ఇలా పెట్టుకుంటే ఎంత చక్కగా ఉందో కదా. సో దీన్ని హార్వెస్ట్ చేసాం కదా, ఇప్పుడు ఇవి తొక్క తీసేయాలండి ఫుల్గా. తొక్క చెక్కేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను.
సో చూసారు కదండి, చక్కగా మనం రెండు pineapple అయితే హార్వెస్ట్ చేసి చక్కగా తొక్కలు కూడా తీసేసామన్నమాట. ఏదైతే కొంచెం కొంచెం గ్రీన్గా ఉందో అది కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి చక్కగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం సాల్ట్ వాటర్లో ఒకసారి కడిగేసుకోవాలండి. కడిగేసి మనకు నచ్చిన షేప్స్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఒక స్టైల్ మీకు చూపించబోతున్నాను. ఆల్రెడీ చాలాసార్లు చేసుకొని తిన్నాము. pineapple అనేది ఎవరికైనా తెలుసా అసలు? pineapple అనేది జ్యూస్ చేసుకుంటారు, జామ్ చేసుకుంటారు, చాలా రకాలుగా యూస్ చేస్తారు దీన్ని. ఇప్పుడు నేనైతే పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మన దగ్గర బార్బిక్యూ అయితే ఉంది. సో దాని మీద కాలుద్దాం అనేది డిసైడ్ అయిపోయాను. సో ఈ ముందు వాష్ చేసేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి క్లియర్ చేసేసుకుందాం. ఓకే, వాటర్ తెచ్చుకున్నానండి, కొంచెం సాల్ట్ కూడా వేసేసాను అనమాట. సాల్ట్ వాటర్లో కడుక్కుంటే ఆగర్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి పోతుందన్నమాట. కూడా మన మిద్దె తోటలో పండిస్తున్నామంటే మనకి ఎంత హ్యాపీనెస్ కదండి, నిజంగా చాలా హ్యాపీ అయిపోతున్నాను నేనైతే. చాలాసార్లు కాల్చుకొని తిన్నాం అనమాట. ఇవి సూపర్ టేస్ట్ అండి. కాల్చుకొని హ్యాపీగా మా పిల్లలు ఏంటంటే సాస్ వేసుకుంటారు, నేనైతే ఉప్పు కారం నిమ్మకాయ జల్లుకొని తింటాను, భలే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో ఇలా మనం కడిగేసుకుందాం. మన ఇష్టం అండి, మనకు నచ్చిన షేప్స్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇగోండి నేనైతే ఇలా చక్రాల్లా కోస్తున్నాను అనమాట. ఈ పైది ఏదైతే ముచ్చుకుందో ఇది తీసేస్తున్నాను. స్వీట్గా ఉంది, బాగుంది. సో ఇవన్నీ కూడా మనకి రెండు కాయలు కదండి. ఇలా అయితే నేను చాప్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రౌండ్ పీసెస్ కింద చక్కగా మనం వేయించేసుకోవచ్చు. సో అయితే మనకి ఒక టూ ప్లేట్స్ ముక్కలు అయితే వచ్చేయండి. ఇంకా కొన్ని ముక్కలు అయితే ఉన్నాయి, మా పిల్లలు కోస్తుంటానే తినేస్తున్నారు అనమాట. సో ఇంకా ముక్కలు అయితే ఇచ్చేసాను తినమని. ఇలా చక్కగా చక్రాలుగా అయినవన్నీ కూడా ఇలా ప్లేట్స్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బార్బెక్యూ దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా సో చూసారు కదండి, బార్బిక్యూ అనేది ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. మనం ఏంటంటే దీని మీద చక్కగా సీతాఫలం పళ్ళు ఉంటాయి కదండి, కస్టర్డ్ యాపిల్స్, అవి కూడా కాల్చుకొని తింటారు. స్వీట్ పొటాటో, అలాగే కార్న్, ఇంకా ఇలాగ pineapple, అనేక రకాలుగా మనం ఈ బార్బిక్యూని అయితే యూజ్ చేసుకోవచ్చు. బాగా బొగ్గులు అయితే వేడెక్కినాయండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని మీద ఒక్కొక్కటిగా కాల్చేసుకుందాం. అయితే టైం అయితే పడుతుంది, ముందు ఎలా కాలుస్తాను అనేది మీకు చూపిస్తాను. ప్లేట్లో కోసుకున్నాం కదా ముక్కలు, అవన్నీ కూడా తీసుకొచ్చి పక్కన పెట్టేద్దాం. సో ఒక్కొక్కటిగా మనం కాల్చేసుకుందాం. మూడు మూడు పెట్టాను. ఇవైతే ఎలాగైనా మనకు ఒక ఫైవ్ మినిట్స్కి అవుతాయి అన్నమాట. ఒక మూడు మూడు అలాగా కాల్చుకుందాం. కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఎవరైనా టేస్ట్ చేసారా? టేస్ట్ చేస్తే మటుకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మటుకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అప్పట్లోనే మనకి బొగ్గుల మీదే కదండి వంట ఏంటి అన్నీ బొగ్గుల పొయ్యి మీద అన్నీ చేసుకునేవారు మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ. నా చిన్నప్పుడైతే బొగ్గుల పొయ్యి వాడేమన్నమాట. పాలు మరగబెట్టడానికి ఎక్కువ మమ్మీ వాడేది బొగ్గుల పొయ్య. అలాగే పప్పు ఉడకబెట్టుకోవడానికి కూడా పప్పు పొయ్యి మీద వేసి చక్కగా ఈ బొగ్గుల పొయ్యిని అలా మనం పక్కన పెడితే చక్కగా గాలికి పప్పు అంతా కూడా ఉడికిపోయేది అనమాట. ఇప్పుడంటే బార్బిక్యూలు ఇవి వచ్చాయి కానీ అప్పట్లో అయితే మనకి బొగ్గుల పొయ్యే ఫేమస్ అనమాట. కర్రల పొయ్య, బొగ్గుల పొయ్యి ఇవన్నీ కూడా మంచిగా వాడేవారు. దాని మీద వంట చేసుకుని తింటే మటుకు అద్భుతమైన టేస్ట్ అనమాట. సో ఇవి ఒక్కొక్కటిగా తిప్పుదాం ఒకసారి. చక్కెర అయితే తేలేదు, కిందకి వెళ్ళి తెచ్చుకోవాలి. చక్కనైన గాలి అండి మేడ మీద. సో అయితే ఇలా వేగేయండి, చూస్తున్నారు కదా చక్కగా. ఇగోండి ఇగోండి ఇలా వేగినాయి అనమాట. ఈ టైంలోనే చక్కగా మనం కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకోవడం అంతే. అటు ఇటుగా మనం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే భలే ఉంటుంది, టేస్ట్ సూపర్ అనమాట. బొగ్గుల పొయ్యి మీద ఇలాగ pineapple కాల్చుకొని తినడం అంటే మాటలా చెప్పండి. మారం కూడా వచ్చేసింది అనమాట వీడియోకి. ఇలా రాసుకొని చక్కగా దీని మీద ఉప్పు కారం చల్లుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. లేదు అనుకుంటే ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత సాస్లో ముంచుకున్న బాగుంటుంది. ఇంకా లేదు మనకి ఇంకా మంచిగా హెల్తీగా తినాలనుకుంటే తేనెలో అండి, తేనెలో ముంచుకున్నా సరే సూపర్గా ఉంటుంది అనమాట. ఆరమ్మ హాయ్ చెప్పు అందరికీ. ఇప్పుడే లేచిందండి, లాగానే పైకి వచ్చింది, వీడియో చేస్తున్నాను కదా పైకి వచ్చింది అనమాట. బుజ్జి తల్లి డాడీలు వచ్చి హాయ్ చెప్పు నాన్న, హాయ్ మమ్మీ హాయ్ చెప్పు తల్లి. ఆరా pineapple తింటావా? ఇప్పుడు దీనికి యాపిల్ టైం అనమాట, యాపిల్ పెట్టాలి ఇప్పుడు కదా నాన్న. సో ఇవైతే వేగిపోయినాయండి, మిగతా కూడా అలానే వేపి మీకు చూపిస్తాను సరేనా. ఈలోగా దీనికి వేగుతా ఉంటే దీనికి యాపిల్ పెట్టేద్దాం. బాయ్ చెప్పి, బాయ్ బాయ్ నాన్న.
చూసారు కదండి, చక్కగా వేగినాయి కదా. ఇలాంటి టైంలో మనం చక్కగా ఉప్పు కారం చల్లేసుకోవడమే. ఎంత బాగుంటుందో అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. సో ఇది కూడా ఇటుపక్క తిప్పేసి కొద్దిగా కొంచెం ఉప్పు కొంచెం కారం. ఓకే, సో ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇంకా తినేయడమేనండి హ్యాపీగా. అయితే ఇవి బాగా వేగినాయి కదా, తీసేస్తాను. ఇలాగా ప్రాసెస్ అంతా చేసేసుకోవాలన్నమాట. సో ఇంకా మనం చేసుకునేటప్పుడే కొంచెం చీకటి పడిపోయింది అనమాట. అయిపోయండి మొత్తానికి అయితే ఇవన్నీ కూడా. ఇంకా టేస్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది చూద్దాం, ఓకేనా. బొగ్గులు రాజుకుంటే మటుకు ఇట్టే అయిపోతుంది, బొగ్గులు రాజుకోకపోతే మటుకు మనకి టైం అనేది పడుతుంది, సరేనా. సో మనకు అలా మూడు ప్లేట్లు అయితే వచ్చినాయి, చూస్తున్నారు కదా. కాలుస్తున్నప్పుడే ఒక నాలుగైదు వేసేసారనమాట. సో మనం ఏంటంటే తేనె పోసుకొని తినచ్చు. ఆరాధ్య వెయిట్ చేస్తుంది అక్కడ, స్నానం పోయాలన్నమాట దానికి. తేనె వేసుకొని తినచ్చు, లేదా సాస్ వేసుకొని తినచ్చు, చక్కగా నిమ్మకాయ కూడా పిండుకొని తినచ్చు అనమాట. టేస్ట్ అయితే చూపిస్తాను. నేనైతే సాస్లో ముంచుకొని తినడానికి అయితే రెడీగా ఉన్నాను. సో మీరు ఏం తింటారో తెలియదు కానీ ఆఫ్ the కెమెరాలో అయితే లెగండి, ఇంకా ఫ్రంట్కి వచ్చేయండి. ఎవరు తింటారో రండి. నాకైతే సాస్ పట్టుకొని వచ్చింది, అక్కడ పెట్టాను సాస్. బార్బీ తింటావా? దా. సో అయితే ఇంకా ఉన్నారండి, అటుపక్క ఉన్నారనమాట. కెమెరాలోకి రమ్మంటే రావట్లేదు, అక్కడైతే చేయి చాపుతున్నారు ఇమ్మని చెప్పి. అయితే నేను ఇది ఫస్ట్ సాస్లో ముంచుకొని తింటానండి, సూపర్గా ఉంటుంది అనమాట. వితౌట్ సాస్ కూడా బాగుంటుంది, ఎక్సలెంట్ అని చెప్పచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మనం బార్బిక్యూకి వెళ్తుంటాం కదండి హోటల్స్ కలా, అక్కడ కూడా కాల్చి ఇస్తూ ఉంటారు, ఎంత టేస్ట్గా ఉంటుందో. నేను మటుకు ఖచ్చితంగా క్రిస్పీ కార్న్ తింటాను, ఇవి కూడా తింటాను, ఫ్రూట్స్ అవి ఎక్కువ తింటాను. ఎక్సలెంట్ అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు దేంతో తింటారా?
మరి నాకు
ఇంకేసి ఇంకెందుకు ముక్క ఫస్ట్. సో వీడియో అనేది ఇదనమాట. చాలా టైం అయితే పట్టింది, ఎందుకంటే మధ్య మధ్యలో కిందకి మీదకి తిరుగుతూ ఉన్నాను. మా ఆరపాపతో కొంతసేపు ఆడాను. ఇవి వేయించుకునేటప్పటికే టైం పట్టింది. కానీ కష్టే ఫలి అంటారు కదండి, కష్టపడినందుకు మంచిగా ఫ్రూట్ అయితే మనకు వచ్చింది. బాగా కాలనీ అనమాట, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇప్పుడు పిల్లలందరూ తింటారు, నిహారికకి ఇంకెవ్వకు. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తానండి, పిల్లలు వెయిట్ చేస్తున్నారు. సో మరి బాగా నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను, చక్కగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేసేయండి, మంచి మంచిగా కామెంట్స్ పెట్టేయండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్త లోక సుఖినో భవంతు.